హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్ సిరీస్ 82. మరికొన్ని జోక్స్ సరదాగా ఉంటాయి, చివరిదాకా చూడండి. Please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share this channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఆనందరావు: బంటి, మీ నాన్నగారికి రసగుల్లా అమ్మే షాపు ఉంది కదా, మరి నీకు ఎప్పుడూ తినాలనిపించదా? బంటి: అనిపిస్తుంది అంకుల్, కానీ నాన్నగారు ఎప్పుడూ లెక్క పెట్టి అక్కడ పెడతారు, అందుకే చప్పరించి అక్కడ పెట్టేస్తా. రాజేష్: నిజం చెప్పు అనూష, నిజంగా నన్నే ప్రేమిస్తున్నావు కదా? అనూష: మీ మగవాళ్ళ కిందుకింత అనుమానం, ఆ మురళీగాడు అంతే, గంట గంటకు ఇలానే అడుగుతాడు. ఏమండి, మోడీ గారు మన దగ్గర 500 గ్రాములు బంగారం ఉండొచ్చు అన్నారు కదా, మన దగ్గర 200 గ్రాములు మాత్రమే ఉన్నది. సాయంత్రం 300 గ్రాములు నగలు తీసుకురండి, వినబడిందా? భ్రమ. భర్తతో ఎప్పుడూ పోట్లాడని స్త్రీని ఏమంటారు స్వామి? అడిగాడు శిష్యుడు. భ్రమ అంటారు నాయన, అనుభవం సారంతో చెప్తున్న గురువు. ఇచ్చటి జ్యోతిషం ప్రశ్న చెప్పబడను. విద్యార్థులు: రేపు మా పరీక్షల్లో వచ్చే ప్రశ్నలు చెప్పండి చూద్దాం. చచ్చింది గొర్రె. భార్య: ఏమండి, బయటికెళ్ళి ఏదైనా కూల్ డ్రింక్ తెండి, దాహంగా ఉంది. భర్త: కోకా పెప్సీనా? భార్య: కోక్ తెండి. భర్త: డైట్ కోకా లేదా రెగ్యులరా? భార్య: డైటు. భర్త: హాఫ్ లీటరా లీటరా? భార్య: హాఫ్ లీటర్. భర్త: బాటిలా లేదా క్యానా? భార్య: బాబు ఏమొద్దు, లోపలికెళ్ళి వాటర్ తే. భర్త: కూలా ఆర్ నార్మలా? భార్య: కూలు. భర్త: ఫ్రిడ్జ్లోనా కుండలోనా? భార్య: అబ్బా చీపురు తిరిగేస్తా ఇంకా. భర్త: ఏ చీపురు, ఇంట్లో ఊడ్చేదా గలీలో ఊడ్చేదా? భార్య: అయ్యో జంతువులా బిహేవ్ చేయకండి. భర్త: ఏ జంతువు, పందా కుక్క? పూజారి భక్తుడితో: మీ పేరు కలవాళ్ళు చాలామంది ఉంటారు, మీ ఆధార్ నెంబర్ చెప్పండి దేవుడికి, మీ కోరిక నెరవేరుతుంది. ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అలా ప్రకటించారో లేదో రాష్ట్ర ప్రభుత్వం, నేను వీడికి అప్పుడే మమ్మీ అని ఏడవడం నేర్పించేశానే బామ్మ. ఇకపై రాష్ట్రంలో ఇంగ్లీష్ మీడియం పాఠశాలలు. యమలోకంలో యమధర్మరాజు: ఈ పాపిని నూనెలో వేగించండి, నేను అసలే గుండె రోగిని, కాస్త సన్ఫ్లవర్ ఆయిల్ నూనె వాడమని చెప్పండి. టూ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది కాంతంకి. నేను అక్కడికే చెప్పాను, ఉదయాన్నే ఈ చెడ్డీలు వేసుకొని వాకింగ్కి వెళ్ళకండి అని, విన్నారా? పట్టణాల్లో చెడ్డీ గ్యాంగ్ పేరుతో దోపిడీలు జరుగుతున్నాయి, ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని పోలీస్ హెచ్చరిక చేశారు.
లడ్డు. రాజు పాలిచ్చాడు, రాజు పాలిచ్చాడు, రాజు పాలిచ్చాడు. కాంతం, నీ బట్టి కొట్టుడు తగలయ్యా, అదేం చదువురా, పాలిచ్చాడు కాదురా, పాలించాడు అని చదవాలి. So please subscribe and like my channel Om Shiva's World for upcoming videos. Please subscribe and share this channel. Please subscribe. Thanks for watching. Thank you.